Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనం ఇక్కడ ఫీల్డ్ వచ్చామండి. ఊరి పేరు వచ్చి మొలకలచెరువు పక్కన ఉన్నాము, దందువారిపల్లి. ఇక్కడ చూడండి, ఈ దందువారిపల్లి ఇక్కడ కనుగొండ వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ కనుగొండ కూడా కనిపిస్తుంది కదండి. ఇక్కడ చూస్తే 100కి 90 కాయలు మొత్తం గెజ్జి పట్టిపోయినాయి. చూడండి, మొత్తం గెజ్జికాయలే. ఇలాంటి ఫీల్డ్లో రైతుకి కనీసం పెట్టిండే పెట్టుబడి కూడా రాదు. చూడండి ఎంత హెవీగా గెజ్జి వస్తుందో, కాడ మీద మచ్చ, ఆకు మీద మచ్చ హెవీగా వస్తుంది. ఒకసారి గమనించుకోండి. ఇలాగా గెజ్జి మచ్చ వస్తే రైతుకి ఏం పెట్టుబడి వస్తుంది ఒకసారి గమనించండి.
వైట్ పేపర్ ఉంటే ఇంకా గెజ్జి
ఇలాంటి తోటలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ మనం మొలకలచెరువు సరౌండింగ్ ఇక్కడ కాడ మీద మచ్చ కూడా ఉంది. అలాగే నూనె కట్ట రోగం కూడా హెవీగా వస్తుంది, ఒకసారి గమనించండి. అలాగే ముడత వైరస్ కూడా ఎక్కువ ఉంది. చూడండి, వైరస్ కూడా ఏ విధంగా వస్తుంది తోటలకి. సరే, భారీగా వస్తుంది. కనుగొండ వెనక భాగంలో ఉన్నామండి మనము. సరే, మొత్తం గమనించండి. ఓకే, thank you అండి.